कुलदीप टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है ఈ నెల పదిహేడవ తేదీన ప్రారంభమైన పౌష్టికాహార మాసోత్సవాల్లో భాగంగా ఎర్రవరం సచివాలయం టూలో లో సుపోషిత్ భారత్ సక్షం భారత్ కార్యక్రమాన్ని అంగన్వాడీ సిబ్బంది నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిడిపిఓ పద్మావతి స్థానిక కూటమి నాయకులు బత్సా ప్రసాద్ మైరాల కనకారావు గంగిరెడ్ల మణికంఠ తదితరులు హాజరయ్యారు గర్భవతులు బాలిద్దలు తీసుకోవాల్సిన ఆహారాలపై అవగాహన కల్పించారు తోలకాయ నివారణ శిశు చిన్నపిల్లల ఆహార అలవాట్లు బాల్యదశ సంరక్షణ పిల్లల పట్ల పురుషుల భాగస్వామ్యం సమన్వయ చర్యలు సమగ్ర పోషణకు బలమైన అడుగు అనే విషయాలపై అవగాహన కల్పించారు కిషోర బాలికలకు ఆరోగ్య పరీక్షలు అంగన్వాడీ చిన్నారులతో యోగా కార్యక్రమాలు చిన్నారులకు అపార్ ఆధార్ అభా కార్డ్స్ వంటి పలు అంశాలను నిర్వహించారు అనంతరం అంగన్వాడి విద్యార్థులు తల్లులకు క్విజ్ పోటీ పెట్టారు తల్లిదండ్రులకు ఆడబిడ్డలతో బైక్ పోటీలు నిర్వహించారు అనంతరం రుచికరమైన వంటలు చేసిన పలువురు తల్లులకు బహుమతులు అందజేశారు అంగన్వాడీ చిన్నారులకు అన్నప్రాసన కార్యక్రమం నాయకులు బస్సా ప్రసాద్ మైరాల కనకరావు చేతుల మీద జరిపించారు ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ చక్రవేణి పంచాయతీ కార్యదర్శి వర్మ అంగన్వాడి టీచర్లు ఎస్ఎల్వి నాగమణి పి అనంత ఎస్ అమ్మాజీ పి చంద్రావతి కె బుజ్జమ్మ కే కరుణా జ్యోతి హెల్పర్లు ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు I <laughs> don't అందరికి నమస్కారం అండి మాది ప్రతిపాడు ప్రాజెక్ట్ అండి మాది ఎరవరం సెక్టర్ ఎరవరం విలేజ్ లో మాకు సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పదహారో తారీఖు వరకు మా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయండి ఈ రోజు కార్యక్రమం వచ్చి ఉబ్బకాయ గురించండి ఆహారం గురించి అండి తక్కువ పోషకాలతో గద్ని స్త్రీలకి బాలింతలకి అందరికీ కూడా ఎలాగా ఐటమ్స్ అయ్యి ఎలా వండుకోవాలన్నది ఏంటన్నది మేము ఇచ్చే అన్ని ఐటమ్స్ పౌష్టిక ఆహారానికి కిట్లలో ఇచ్చిన ఆటలతో ఎలాగ చేసుకోవాలన్నది ఇక్కడ డిసిప్లే చేయడం వంటలు చేయడం గిఫ్ట్లు ఇప్పించడం జరిగిందండి ఆ గర్భిశ్రీలకి బాలింతలకి తక్కువ పోషకాలతో ఎలా వంటకాలు చేసుకోవాలన్నది మల్టీగ్రెయిన్తో చపాతీ చేసుకుని ములగా కైపు వేసుకుని ఎక్కువగా పోషకాలు ఉండేలాగా జరగడం జరిగింది అలాగే నెక్స్ట్ వచ్చి యోగా కార్యక్రమాలు జరగడం జరిగిందండి ఇక్కడ వచ్చి బాలమృతం డిస్ట్రిబ్యూషన్ చేసి అది తయారు చేసి మగవాళ్లతో చేయించి వాళ్ళకి వచ్చి ఏంటంటే పౌష్టిక ఆహారం మీద అది బాలామృతం కలిపి తండ్రులకి ఎలా పెట్టాలన్నది ఏంటన్నది తండ్రులే ఈ మొత్తం ఈ నెల కూడా తండ్రులే పిల్లలకి శ్రద్ధ తీసుకునేలాగా చేయమని ఈ కార్యక్రమాలు ఈ సెప్టెంబర్ నుంచి ఈ పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ వచ్చి పదహారో తారీఖు వరకు ప్రతి ఆర్బిఎస్కే గురించి నవచేతన గురించి ఆదాశేల గురించి ఆదాశేల గురించి అలాగే పిఎంఎస్వై దాని గురించి స్త్రీలకి ఏంటంటే మొదటి గర్భవతులకి ఏమో అంగన్వాడిలో ఇప్పుడు పిఎంఎస్వైకి ఇచ్చారండి ఆ పదివేలు పడతాయని అలాగే ఫస్ట్ ఆడపిల్ల ఉండి సెకండ్ కానుపు కూడా వాళ్ళకు కూడా అమౌంట్ మా అంగన్వాడీ ద్వారా ఈ పిఎంఎస్వై ద్వారాగా కార్యక్రమం చేపట్టాలని ఆదేశం జరిగిందండి ఆ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ మేము పోషణమాలో ఇవన్నీ జరగడం జరిగిందండి తారీఖు నుంచి అక్టోబర్ పదహారో తారీఖు వరకును మా ప్రభుత్వం ఇచ్చే ఆదేశాల ప్రకారం మా డైరెక్ట్ సిడిపి గారు పద్మావతి గారి ఆదేశం ప్రకారం ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది అంగన్వాడీ స్టాఫ్ హెల్పర్స్ కి గద్లకి బాలింతలకి గ్రామ పెద్దలకు మొత్తం అందరికీ కూడా నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి